వీరయ్య వీరయ్య తనే నన్ను క్షమించరా నీ ఇస్తా దానికి రాలేకపోయాను నేను వెళ్ళినట్టు పెద్ద అయిపోయింది భూమారావు దగ్గర నుంచి తన్ని కాపాడి వచ్చే వచ్చేదారులు తన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది ఇప్పుడు ఇది నా పెళ్లం నీకేమన్నా బాగుందా నాకు పెళ్లి చేస్తానని మాటిచ్చి ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుని వస్తావా వదిలేరా అందుకే అనగా క్షమించమని ఇప్పుడు మాత్రం ఏం పోయింది వచ్చే ముహూర్తంలో అదే పిల్లతో నీకు పెళ్లి జరిపిస్తాను సరేనా సార్ ఇక్కడ సార్ పోలీసు వచ్చేసారు భూమారావి పంపించుంటాడు వీరయ్య పోలీసులకు నేను దొరికిపోయినా పర్వాలేదు శారదమ్మ వాళ్ళ చేతికి చిక్కకూడదు ఎందుకంటే వచ్చింది ఆ పోలీసులు నువ్వు ఇక్కడి నుంచి తను తీసుకెళ్లిపో నేనా అవునరా నువ్వే శారదమ్మ ఎవరు ఏంటన్న విషయం ఊర్లో ఎవరికి తెలియకూడదు నువ్వు కొంచెం జాగ్రత్తగా శారదంబ నేను ఎలా నేను చెప్పేది విను ఇప్పుడు నేను పోలీసులకు సరెండర్ అయితేనే నిన్ను కాపాడుకోగలను వీరయ్య ఇంట్లో వాళ్ళ అమ్మ లేదండి ఇప్పుడు నువ్వు వాడింట్లో ఉండడమే మంచిదని నాకు అనిపిస్తోంది వెంటనే పెడితే తెలియ తీసుకెళ్ళి వెళ్ళండి వెళ్ళండి ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళమంటుంటే వెళ్ళండి నేను వచ్చేస్తా మీరు వెళ్ళండి జాగ్రత్త వేరే ఎవరినో పిల్లలు తీసుకొస్తా నీ పెళ్ళావా పూజారి ఇంటి ముందు నుంచోనే సవాల్ చేసినట్టుగానే చక్కని శిలకమ్మని తీసుకొచ్చినావుగా మావా ఊరేళ్ళందరూ ముక్కుని వేలేసుకునేవే రే పోతను నన్ను నీ పెళ్ళామంటున్నాడు నువ్వు కూడా విని వోరుకున్నావేంటి ఇప్పుడు ఏం చేయమంటావు కేశవ ఏం చెప్పాడు నువ్వు ఎవరన్న విషయం ఎవరికి తెలియకూడదని చెప్పాడా అందుకని ఎలా చూడు ఎవరు ఏమన్నా నాకేం భయం లేదు కేశవ వచ్చినప్పుడు నన్ను జాగ్రత్తగా అప్పగించాలి అదే నాకు కావాల్సింది నువ్వు ఏదో ఒకటి నోటికి వచ్చినట్టు వాగా ఉంటే భూమారావుకి తెలిసిపోతుంది నువ్వు అనవసరంగా గోల చేయకు నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను రా

అవునయ్యా నిజంగానే పెళ్లి చేసుకుని తీసుకొచ్చేసాడు నేను ఎన్నాళ్ళకి మాకు మంచి రోజులు వచ్చాయి ఈ ఇంటికి మహాలక్ష్యం అవుతుంది ఇప్పుడే పెళ్లి చేసుకుని కోటలు ఇంటికి తీసుకొచ్చా నోరు చేతి రమ్మన్నానాడు కాలు ముందెట్లో ఆపలికి వెళ్ళమ్మా అవును ఇది ఒకటి లక్షమైన పెళ్ళే మనస్సుకు తృప్తిగా పెద్ద చూడొచ్చారు పోయి మీ పనులు చూస్తారు వాడు నిన్ను నమ్మే కదా నన్ను నీతో పంపించాడు అవును దానికి ఏంటి ఇప్పుడు మీ అమ్మ నాన్న మాత్రమే కాదు ఈ ఊరే నన్ను నీ పెళ్ళావని తప్పు తప్పుగా మాట్లాడుతోంది నేను నీ పెళ్ళాని కాదు కేశవరాడు పెళ్ళానని నువ్వు చెప్తావా నేను చెప్పనా పో పోయి అందరికి టమ్కే ఆ తర్వాత ఏం జరిగినా సరే నాకు సంబంధం లేదు నువ్వు కేశవరాయుడు పెళ్ళావని ఊరికి తెలిస్తే అది భూమారావుకి తెలియకుండా పోదా ఆ తర్వాత నిన్ను వాడు వదిలిపెడతాడా కేశవరాయుడు మీద అబద్ధపు కేసు పెట్టి లోపల లోపలించాడు నిన్ను మాత్రం వదిలేస్తాడా ఏంది పట్టివ్వడానికి ఊళ్ళో మంది ఉన్నారు వీళ్ళు మాట్లాడడం నాకు బాధగా ఉంది నన్నేం చేయమంటావు నాకు కూడా బాధగానే ఉంది ఏం చేయమంటావు కేశవరాయుడు కోసం ఈ మాత్రం చేయలేవా ఇంకోటి నేను ఇప్పుడు బయట పడుకుంటే ముసలోడు ముసలిదానికే కాదు ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసిపోద్ది నేను ఈ పక్కన పడుకుంటాయే చాలా నువ్వేం దిగులు పడుకో నా దగ్గర ముసలిదాన్ని నగలున్నాయి అవమాయి కేశవరాయని ఎలాగైనా బయటికి తీసుకొస్తా బయటికి తీసుకొచ్చేస్తావా ఖచ్చితంగా తీసుకొస్తా నువ్వు పడుకో పడుకో భూమారావు నీ మీద రెండు హత్య కేసులు పెట్టి నువ్వు బెయిల్ మీద కూడా బయటికి రాకుండా చేశాడు రెండు హత్యల అవును ఒకటి వాళ్ల మనిషి ఇంకోటి శారదాంబ తాతయ్యని కూడా నువ్వే హత్య చేసినట్టు కేసు పెట్టాడు ఏంటి నువ్వు నువ్వేం భయపడకే ఈయన పెద్ద లాయర్ ఓ రెండు నెలలు ఓపిక పట్టు ఆ లోగ పోలీసుల్ని మాయ చేసి నిన్ను బెయిల్లో బయటికి తీసుకొచ్చి కేసుని మాఫీ చేసేద్దాం అయితే పోయిరానా వీరయ్యా శారదంబ నీ ఇంట్లో ఉన్న విషయం భూమారావుకి పోలీసులకి తెలియకూడదు తన్ని జాగ్రత్తగా చూసుకో ఆ విషయం నువ్వు మర్చిపో నేను చూసుకుంటాగా జర్తలా కేశవరాయుడు ఈ రెండు నెలలో శారదాంబాన్ని నా పెళ్ళంగా మార్చుకుంటాను నీ ఓ మనిషి వాళ్ళేకం నేను నమ్మే కదా నీకు నన్ను అప్పగించి వెళ్ళారు ఆయనకి ద్రోహం చేయడానికి నీకు మనసులా వచ్చిందిరా సార్దామా నన్ను క్షించు నేను తప్పుడు అలా చేయలేదు నన్ను క్షమించు ఆయన జైలుంచి తీసుకురాలేదా కేశవ రాయుడు రావడానికి రెండు నెలలు పడుతుంది ఏ భూమారావు రెండు హత్య కేసులు పెట్టి బాగా ఇరికించేశాడు రెండు హత్య కేసులు అవును ఒకటి వాళ్ళ మనిషి ఇంకొకరు చెప్పు ఇంకొకటి మీ తాతయ్య ఏంటి తాతయ్యని చంపేశారా ఏడో ఒకసారి దా నేనున్నాను సమయంలో వీరైని ఒక దొంగతనం కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు అతను జైల్లో ఉన్నప్పుడే శారదమ్మ వాంతి చేసుకుంది వాంతులు చేసుకుంటున్నా నా బంగారు తల్లి అంత మంచి విషయమే మనోడు పుట్టబోతున్నాడు వెళ్ళందరికి తీపి శారదమ్మ గర్భవతి అని తెలియగానే ముసలుడు ముసలమ్మ ఉబ్బి తబ్బిబ్బయ్యారు వేరయ్య జైల్లోంచి రెండు నెలల తర్వాత రిలీజ్ అయ్యి వచ్చాడు